హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చాలా రోజులైంది కదండి వీడియో పెట్టి. నాకు కొద్దిగా హెల్త్ బాగోక పెట్టలేదండి. ఈరోజు నేను కర్రీ వండుతున్నాను, చిక్కుడుకాయ బంగాళదుంప కర్రీ. అదిగోండి ఆనియన్స్ వేసానండి. తర్వాత ఆనియన్స్తో పాటు చిక్కుడుకాయలు కూడా వేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలండి కూరని ఇప్పుడు కూడా, అప్పుడే టేస్ట్ ఉంటుంది. నా హెల్త్ బాగోలేదని చెప్పాను కదండి, బాగా ఫుల్ జలుబు పెట్టేసి జలుబు చేసి దగ్గు బాగా వచ్చేస్తుందండి.
అరకు తాగావా? అరకు తాగావా? అరకు తాగావా?
అదిగోండి పసుపు వేసుకోండి, కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. ఈ కర్రీ తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు, కాకపోతే నేను పెడుతున్నాను. ట్రైపాడ్ లేదండి నా దగ్గర, కాకపోతే నేనే షూట్ చేసి పెట్టేస్తున్నాను. ఒక చేత్తో ఫోను, ఒక చేత్తో గరిటి, మధ్య మధ్యలో పక్కన పెడుతూ తిప్పుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, నా వీడియోస్ స్లో అవుతున్నాయి, రావట్లేదని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హెల్త్ బాగోక వీడియోలు పెట్టట్లేదు, వాయిస్ కూడా చేంజ్ వచ్చేసింది బాగా. ఉప్పు, కారం, నూనె వేసేసుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, అవన్నీ దాటి ముందుకెళ్తేనే జీవితం. అదే జీవితం ఫ్రెండ్స్. ఎప్పుడు సంతోషాలే కాదు, కష్టాలు కూడా ఉంటాయి, అవి కూడా దాటుకుని ముందుకు వెళ్ళాలి, అప్పుడే జీవితం బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, బంగాళదుంపలు కూడా వేసాము.
అది ఎవరికి?
మా
నీకా?
హెల్త్ అస్సలు బాగోలేదు, అయినా సరే లేచి
ఏ
పంపిణీ చదవలేదా?
అలానే వంట చేశాను.
మాకు పంపు రాదు, పంపు రావట్లే.
చూడండి లాస్ట్కి వచ్చేసింది, ఏమనుకోవద్దు, పక్కన వాయిస్ వస్తుంది ఫ్రెండ్స్.
వాళ్ళకేనే.
సగం కూర అయిన తర్వాత టమాటాలు వేసుకుంటాం మంచిది. తలనొప్పిగా ఉందని టీ పెట్టుకున్నాను ఇంకా నాకు మా హస్బెండ్కి. ఇంకా కూర ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మా ఊరి ముచ్చట్లు.